హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కువైట్లో కొత్తగా వచ్చిన డ్రైవర్లకి ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. కొత్తగా వచ్చిన డ్రైవర్లకి ముందు కువైట్ ఇంట్లో ఫస్ట్ మెడికల్కి అయితే పంపిస్తారు. మెడికల్కి పంపించిన తర్వాత నీకు పాస్ అయిన తర్వాత సివిల్ ఐడి అయితే వస్తుంది. సివిల్ ఐడి వచ్చిన తర్వాత నీకైతే డ్రైవింగ్ లైసెన్స్ అపాయింట్మెంట్ అయితే బుక్ చేస్తాడు. బుక్ చేసి ముందు ఒక వారం రోజులు నిన్నైతే డ్రైవింగ్ స్కూల్కి అయితే పంపిస్తాడు. ఈ డ్రైవింగ్ స్కూల్లో నీకు ఏం నేర్పిస్తారంటే కువైట్ రోడ్ల మీద బండి ఎలా తోలాలి, ఎందుకంటే ఇండియాలో రైట్ సైడ్ ఉంటుంది, ఇక్కడ లెఫ్ట్ సైడ్ స్టీరింగ్ ఉంటుంది. ఇక్కడ ఫుల్ ఆటోమేటిక్. ఇంటి దగ్గర అయితే మాన్యువల్ గేర్లు బండి ఉంటాయి. ఇక్కడ కూడా ఉంటాయి బాక్స్ బండ్లు, కంపెనీల బండ్లు అయితే. ఇంట్లో డ్రైవర్కి అయితే మొత్తం ఆటోమేటిక్ బండ్లు అయితే ఉంటాయి. ఇక్కడ డ్రైవింగ్ ఎలా చేయాలా, ఇక్కడ సిగ్నల్ ఎలా ఉంటాయి అన్ని నేర్పిస్తారు డ్రైవింగ్ స్కూల్లో. నువ్వు ఇంటి దగ్గర ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా ఇక్కడ మాత్రం నిన్ను ఖచ్చితంగా డ్రైవింగ్ స్కూల్కి అయితే పంపిస్తారు. ఇక్కడ డ్రైవింగ్ టెస్ట్ వచ్చి నీకు ఓన్లీ ప్యారలల్ పార్కింగ్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ నీకు డ్రైవింగ్ స్కూల్ ఏమి నేర్పిస్తారంటే ఇక్కడ రోడ్ నెంబర్లు అయితే ఉంటాయి. ఒకటో నెంబరు, రెండో నెంబరు, మూడో నెంబరు, ఆ విధంగా ఏ లైన్లో ఎంత స్పీడ్ పోవాలా అనేది స్పీడ్ లిమిట్ అయితే ఉంటుంది. రెడ్ సిగ్నల్ దాటకూడదు, ఏ రోడ్లో ఏ విధంగా వెళ్ళాలి, స్లోగా వెళ్ళాలా, స్పీడ్ వెళ్ళాలా, బ్రేక్ ఏ విధంగా వేయాలి అన్నీ అయితే నేర్పిస్తారు ఈ డ్రైవింగ్ స్కూల్లో. మీకు ఒక వారం అటు పంపిస్తారు. ఆ తర్వాత లైసెన్స్ వచ్చి మీకైతే చేతికైతే బండి ఇస్తారు. వచ్చినాక కువైట్కి 3 నెలల తర్వాత అయితే నీకు బండి చేతికి ఇస్తారు. అలాగే బండి తోలేటప్పుడు లైన్ చేంజ్ అయ్యేటప్పుడు సిగ్నల్ వేసుకోవాలా, అలాగే స్లోగా వెళ్ళాలా వీధులలో, అన్నీ అయితే ఈ డ్రైవింగ్ స్కూల్లో అయితే నేర్పిస్తారు. మీకు ఎటువంటి భయం అయితే ఉండదు. ఇంకా ప్యారలల్ పార్కింగ్ విషయానికి వస్తే బండి మాత్రం కరెక్ట్ బాక్స్లో అయితే పెట్టేయాలా. ఏడ ఒక్కరో ఫాల్ట్ జరిగినా, తగిలినా, టైర్ తగిలినా కూడా ఫెయిల్ చేసేస్తాడు. తూరు ఫెయిల్ అయితే మళ్ళీ రావచ్చు, మళ్ళీ 15 రోజులకైతే అపాయింట్మెంట్ అయితే వస్తుంది. మళ్ళీ రెండో తూరు ఫెయిల్ అయితే మూడో తూరు కూడా మళ్ళీ అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ 15 రోజులకి అపాయింట్మెంట్ అయితే వస్తుంది. చూసారు కదా, కువైట్లో డ్రైవింగ్ టెస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. లైసెన్స్ రావాలంటే ఫస్ట్ మనం ప్యారలల్ పార్కింగ్ మాత్రం కన్ఫామ్గా లైన్ టచ్ కాకుండా, ఏడా టచ్ కాకుండా అయితే పెట్టేయాలా. అప్పుడైతేనే మీకు కువైట్లో డ్రైవింగ్ టెస్ట్ పాస్ అయిన పాటినే లైసెన్స్ అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.